చర్చలు పెట్టాలి.
రైట్ సదాలక్ష్మి గారు, మరొకసారి మీ వద్దకు వస్తాం పూర్తి వివరాలకై. ప్రస్తుతం మరొకసారి రజియా గారి దగ్గర వెళ్దాం. రజియా గారు, పాట రూపంలో మీరు ఏదైతే సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారో అవి ఇవ్వండి. రాజా రజియా గారు,
అండి ఛానల్ వాళ్ళకి.
Yeah please.
ఎవరో ఆ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఆ కూనలు నింగిలో చందమామలు, వాళ్ళ నడుముకు తూటాల దండలు, వాళ్ళ జబ్బకు తుపాకీ మోతలు, ఎవరో ఎవరో ఆ కూనలు నింగిలో నెల వంకలు, ఎవరో ఆ బిడ్డలు నింగిలో ఆ చందమామలు, ఎవరో ఆ బిడ్డలు నింగిలో నెల వంకలు, ఎవరో ఆ కూనలు నేలరాలిన తారలు, ఎవరో ఆ కూనలు నేలరాలిన తారలు. మరి ఎందరో ఇలాంటి త్యాగమూర్తులు నా చిన్నతనం నుండి, నా పదేళ్ల వయసు ప్రాయం నాది, ఉద్యమంలో పనిచేసి నేను బయటకు వచ్చిన నా కళ్ళ ముంగట కూడా చాలా పోలీసు బలగాలు మట్టు పెట్టడం జరిగింది, చాలా దాడిలలో పాల్గొ పాల్గొనడం జరిగింది, చాలా మంది అమరులను కోల్పోయిన నా చిన్న వయసులో. కానీ ఎన్నో నిర్బంధాలు ఎదుర్కొని, ఎన్నో ఆటుపోటాలు ఎదుర్కొని నేను ఉద్యమంలో ఒక వీరనారిగా ఎదగాలి చేయాలని చాలా ప్రయత్నాలు చేసిన. కానీ ఆ నిర్బంధం వల్ల, పోలీస్ నిర్బంధం వల్ల బయటికి వెళ్ళి నేను బయట సమాజ జనజీవన స్రవంతిలో రావడం జరిగింది. అది కూడా నేను నన్ను ఒక ఊర్లోకి వస్తే అరెస్ట్ చేయడం, కొట్టడం, అప్పుడు చాలా ఒక ఆడవాళ్ళు, ఒక నక్సల్ ఆడవాళ్ళని కూడా చూడకుండా అప్పుడు తీసుకొచ్చి నిర్బంధం పెట్టి, ఆ అప్పుడు నక్సలేట్లకు ప్యాంట్ షర్టు బుషోట్ ఉండేది కదా, అప్పుడు ఆ ప్యాంట్ల తొండలు జొర్రగొట్టి ఆ చాలా లేడీస్ అని చూడకుండా కూడా కనికరం లేకుండా సిఎఫ్ఆర్ బలగాలు వాళ్ళందరూ ఆ వాళ్ళు చాలా ఇబ్బందులు పెట్టేది. ఎందుకంటే మరి ఏ పరిస్థితిలో ఉద్యమంలోకి పోయినరు వీళ్ళు, ఎందుకు పోయినరు, మరి ఈ నక్సలేటు ఉద్యమాన్ని ఎందుకు ఇట్లా ఎంబడించి ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనేది కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది సార్. మేము నేను చేసి ముప్పై సంవత్సరాల కింద నేను నైన్టీ సెవెన్లో బయటికి వచ్చిన, అప్పుడు ఉన్న ఉద్యమం ఇప్పుడు ఉన్న ఉద్యమం చాలా తేడా ఉన్నది. ఇన్ఫార్మర్గా తయారవడం, బయటికి రావడం, ఆ పోలీసు బలగాలకు సహకరించడం, ఇది మరి చాలా ఇబ్బందికరం సార్. ఎందుకంటే పబ్లిక్కి ఎవరు నక్సలేట్లు అనేది పబ్లిక్ అన్యాయం చేయలే. తెలంగాణ సాయుధ పోరాటం అప్పుడే ఉన్నది, తెలంగాణ ఇప్పుడుది కాదు ఇది. తెలంగాణ ఉద్యమ పోరాటం నక్సలిజం తోటే స్టార్ట్ అయింది. భూ పోరాటం చేసినాం మేము, మా చిన్నతనంలో తుపాకులు పట్టి దొరల మీద, దొరల పాలన మీద ఎదిరించినాం మేము అప్పుడు.
కానీ ఇప్పుడు దొరల రాజ్యం అయిపోయింది. పబ్లిక్ ఊర్లో పబ్లిక్ లేకుండా చేస్తాండ్రు, ప్రజలు లేకుండా చేస్తారు, మొత్తం ఎక్కడ అడవి లేకుండా చేస్తారు. అడవి కనజ అనేది మొత్తం ఇదైపోయింది. అడవిలో జీవరాశులు బతకడానికి లేదు, ఆ ఉద్యమకారులు బతకడానికి లేదు. ఎందుకు మరి నక్సలైట్ అనేది అంతమిస్తారు అనేది మా మాకు అర్థమైతలేదు. వాళ్ళు చర్చలకు వస్తామంటారు, చర్చలకు రానియండి. చర్చలకు వస్తే దానికి ఏమున్నది? ఆనాడు వెనకట ముప్పై ఏళ్ళ కింద కూడా ఆ గత ప్రభుత్వాలు కూడా చర్చలు పిలిచిర్రు. పెద్ద పెద్ద మేధావులు వీరన్న ఉన్నారు, రాజన్న వర్గం, ఆ సీతక్క, అప్పుడు ఉద్యమకారులు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. వాళ్ళకు ఉద్యమం ఏంటిదని తెలుసు, నాయకత్వం ఏంటిదని ఏంటిదని తెలుసు. ఎందుకంటే ప్రజల కోసమే పనిచేసినాం, ప్రభుత్వాలు కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నారు. ఇప్పుడున్న గత ప్రభుత్వం కూడా ప్రజల కోసమే పనిచేసింది. ప్రజలను అంతమిస్తే ఏమొస్తుంది? ఉద్యమకారులను ఎందుకు వెంబడించి ఆ నామరూపం లేకుండా వాళ్ళని ఎందుకు వెంబడించి చంపుతాండ్రు? ఎందుకు ఎన్కౌంటర్లు చేస్తారు? వాళ్ళ శవాలను కూడా తల్లిదండ్రికి అప్పచెప్పకుండా వాళ్ళ వాళ్ళే అక్కడే అక్కడే పూడ్చి పెడతారు.
Right
గతంలో నాతనంలో కూడా అట్లనే చేసిండ్రు. చాలా మంది మహిళలు నా కళ్ళారా చూసిన చాలా మంది చిత్రహింసలు పెట్టిన సమస్యలు చాలా ఉన్నాయి. నా ముందు చాలా మంది లేడీస్ ను ఇబ్బంది పెట్టి కాల్చి పడేసిన రోజులు ఉన్నాయి. కానీ ఎందుకు వెంబడిస్తారు? నక్సలిజం అనేది అంతం చేయడానికి కారణమేంది? కేంద్ర బలగాలు ఎందుకు వెంబడిస్తున్నాయి?
right
సొరంగాల ఏ ఏ నక్సలైట్లు పెట్టుకోరు. జనజీవన స్రవంతిలో కలవడానికి ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళు పెట్టే టార్చర్కు పోలీసులు పెట్టే నిర్బంధానికి బయటకు వచ్చి ఇక తట్టుకోలేము, తల్లిదండ్రులు అన్న చూసుకుంటాం, ఆఖరి చూపు అనేది వస్తారు.
right
కానీ ఒక్కొక్కరైతే అలానే చనిపోవడం చనిపోవడం ఉన్నారు.
right okay Razia Begum, Razia గారు మీ వద్దకు మరొకసారి వస్తాను. మరొకసారి మీరు.